అందరికీ నమస్కారం నిన్నటి రోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలను సంబేపల్లె మండలంలో వైఎస్ఆర్సిపి కార్యకర్తలము నాయకులము అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది దాని సందర్భంగా ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని ఆశ్రిత పక్షపాతాన్ని ఎక్కడ చూసినా అక్రమ వసూళ్లను దోపిడీల గురించి నేను ప్రస్తావించడం జరిగింది నా ప్రస్తావన నేను చేస్తే ఎవడో ఒకడు వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా మతిస్థిమితం లేని స్థితి ఈరోజు మనకు స్పష్టంగా కనపడుతుంది ఏమనుకుంటున్నాడో ఏమో ఈ భూమి ఆయనే రాజు అనుకుంటున్నాడో లేకుంటే ఆయన ఏమన్నా చేస్తే అందరూ ఇక్కడ పారిపోయే వాళ్ళు ఉండరు భయపడిపోయే వాళ్ళు ఉండారనే ఒక భావంతో బతుకుతాడో నాకు తెలియదు కానీ ఇట్లా తాటాకు చప్పుళ్లకు ఉడత ఊపులకు భయపడే మనిషి ఇక్కడ ఎవ్వడు లేడు రమేష్ రెడ్డి అనేవాడు ఇక్కడ నూరు మందిని చూసింటాడు నా లైఫ్లో నూరు మందిని చూసింటాడు ఇష్టం వచ్చినట్టు నోరుందని చెప్పి మాట్లాడుతుండరు తల్లిదండ్రుల గురించి మాట్లాడతారు ఇష్టం వచ్చినట్టు ఆ కొడుకు ఈ కొడుకు ఆ నా కొడుకు ఈ నా కొడుకు ఈ పదాలు చిన్నప్పుడే వదిలేసిన నేను ఈ పదాలు పది రెట్లు ఎక్కువ నాకు తెలుసు ఎటువంటి పదాలు ఎక్కడ వాడాలో కూడా నాకు బాగా తెలుసు ఇట్లా చాలా మందిని చూసినాం గుడ్డలు చింపి కొడతాడంట రోడ్డంతా ఎంతమందిని చూసినట్ట నేను గుడ్డలు చింపి వాళ్ళను మా నాయన గురించి మాట్లాడతాడు నాకు సంస్కారం ఉంది కాబట్టి వాళ్ళ నాయన గురించి నేను మాట్లాడను నేను మాట్లాడను మొదలు పెడితే చరిత్రలు చరిత్రలు బయటకు వస్తాయి ఎలా బతికినారు ఎప్పుడు ఎట్లున్నారు ఏమి వాళ్ళ పరిస్థితి అన్ని చరిత్రలు చెప్పే శక్తి నాకుంది నేను వాళ్ళ పెద్దలు అంటే గౌరవం కాబట్టి నేను మాట్లాడను సిగ్గు శరము ఉండేవాడైతే ఇవన్నీ మాట్లాడు ఎవడు నేర్పించినాడు ఈ సంస్కారం చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడుగుతాడా ఈ సంస్కారం మీరే నేర్పించినారా మొట్టమొదటిసారి రాయ్చోట్లో ఇంతటి గలీజు సంస్కృతి ఈరోజు తయారైంది మేము మాట్లాడితే ప్రతిపక్షంగా మేము మాట్లాడితే మీకేమి ఇబ్బంది అయ్యా చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని గురించి మాట్లాడినాం ఈ సమాజంలో సూపర్ సిక్స్ గురించి మాట్లాడినాం ఆయన ఇవ్వలేదు కాబట్టి మాట్లాడినాం ఆయన ఇచ్చింటే మేము ఎందుకు మాట్లాడతాం ఆయన పొగిడింది ఆయన ఇవ్వలే ఇవ్వలేదు కాబట్టి మాట్లాడితే మీకు ఎంతో ఆక్రోషము భయము బాధ కొడతారంట గుడ్డలు ఇప్పదీసు కొడతారంట పోలీసు ఉంది కాబట్టి సరిపోయింది మీ కథ ఈ పద పదవులు ఈ అధికారాలు ఎక్కువసేపు ఉండవు ఆ తర్వాత లెక్క కట్టి వడ్డీతో సహా ఆ వడ్డీ ఏ రకమైన వడ్డీ వేస్తానో నాకే తెలుదు ఈ ప్రపంచంలో ఎవడు వేయనంత వడ్డీ వేసి దాన్ని లెక్క కట్టి మళ్ళా తిరగరాస్తాను నేను ఆ రోజు తెలుస్తుంది రమేష్ రెడ్డి అంటే ఏందో నా గుడ్డలు ఎవరు ుతారో నేను గుడ్డలు జించుకునే దానికి సిద్ధంగా ఉండ రెడీగా ఉండ నా గుడ్డలు జించే మొగోడు ఎవడైనా పుట్టింటే భూమిపైన ఏ రోజైనా ఎక్కడికైనా రావచ్చు దానికి వెనకాడే సమస్య లేదు ఇట్లా టోళ్ళని చాలా మందిని చూసిన నేను గతంలోనే చెప్పిన ఇదంతా నాకు దీంతో సమానమని అయినా నోరుందని మాట్లాడతా నన్ను దానికి నీకు శక్తి ఉందా ఎంత మందిని చూసినట్టని నేను ఇప్పటికైనా గౌరవంగా మర్యాదగా పదవికి వన్న తెచ్చేటట్లు గౌరవంగా బతికే సాంప్రదాయం నీ దగ్గర ఉంటే ఉండండి లేదా నాకు తెలుసు రాయిచట్లు మీ శక్తి ఎంతో మా శక్తి ఎంతో మీకంటే పది రెట్లు ఎక్కువ శక్తివంతుడిని నేను నన్ను నువ్వు కాదు ఈ ప్రభుత్వం కూడా ఏం చేయలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా ఇంకో పక్క ఇంకో పక్క ఈ పోలీసు వారికి ఒకటే చెప్తున్నా ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నో మాటలు మాట్లాడుతాండ్రు ప్రతినిత్యము జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు భూస్థాపితం చేస్తా అన్నారు ఇంకోటి చేస్తామంటారు ఏమంటే అది మాట్లాడుతాండరే మీ పైన కేసులు ఉండవా మీరు సచిలు మీ ముఖ్యమంత్రి ఏమైనా మాట్లాడచ్చా జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాట మేము ముఖ్యమంత్రి గారిని గౌరవంగా అన్నాం ఇది ఒక దుష్ట పరిపాలన మళ్ళా చెప్తాడా నేను చెప్పిన ప్రతి ఒక్క నిమి విషయము కూడా ఈరోజు కూడా కట్టుబడే ఉండ వెనక్కి పోయే సమస్య లేదు జగన్మోహన్ రెడ్డి గారిని మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడతారు మిమ్మల్ని మీరు చెయ్యని విషయాల గురించి మేము ప్రస్తావన చెప్తే మీకు బాధ ఏమయ్యా మిమ్మల్ని మీరు నియంత్రించుకొని రాజకీయాల్లో ఉండే శక్తి మీకు లేదా దేవుడు ప్రసాదిస్తాడేమో దేవుడిని ముక్కోండి మిమ్మల్ని ప్రజలు ఎప్పుడో తిరస్కరి తిరస్కరించినారు రాబోయే ఎన్నికల్లో మీకు డిపాజిట్లు రావు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కూడా తెలుగుదేశం గెలిస్తే తెలుగుదేశం ఓడిపోయేది ఖాయము వైసీపీ నూటికి నూరు శాతం గెలిచేది కూడా నూటికి నిజమది